Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. కూడి వస్తున్న ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా, ఎవరైనా పర్లేదు, ఏ డినామినేషన్ అయినా పర్లేదు, మనకు డినామినేషన్లతో పర్లేదు, అందరూ కూడా చక్కగా మీరందరూ దేవుని వాక్యాన్ని వింటున్నారని నమ్ముతున్నాను. వాక్యము ద్వారా ఉదక స్నానము చేయబడుతూ చక్కగా మీరందరూ కూడా దేవుని దీవెనలు పొందాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతున్న నా ప్రియ సహోదరులారా, ఈ దినము మిమ్మల్ని ప్రభువులో ఆనందింప చేయడానికి దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం ఒక్కసారి ఆ వాగ్దానపు వాక్యాన్ని మనం చదువుకుందాం. నేటి హెబ్రోను క్యాలెండర్లో ఉన్న వాక్యాన్ని నేను చదువుతున్నాను. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను. మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. నిజంగా మన జీవితంలో చాలా చాలా వాటికి భయపడుతూ ఉంటాం. భౌతిక సంబంధమైన వాటికి భయపడుతుంటాం. మన విషయంలో సాతానుడు తీసుకొచ్చే కొన్ని కార్యాలకు భయపడుతూ ఉంటాం. అందుకే ప్రభు చెప్పాడు ముందుగానే, ఇదే మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, మీరు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపచే గలవానికి మిక్కిలి భయపడు. అంటే మీరు సైతానికి భయపడాల్సిన అవసరం లేదు. అర్థమైందా? దేహాన్ని చంపవానికి భయపడాల్సిన అవసరం లేదు. దేహాన్ని చంపడం అంటే దే ఎన్నో పరిస్థితులు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో రకాలైన పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఒకవేళ దేహము చనిపోవచ్చేమో కానీ ఆత్మను దేహమును చంపేవానికి, అనగా ఆత్మను దేహమును చంపగలిగే శక్తి దేవుడికే ఉంది. మనుషులకి ఎవరికి, ఈ లోక సంబంధమైన వారికి, ఈ లోకనాథులకి ఎవరికి లేదు. సాతాను సంబంధమైన వారికి ఎవరికి అట్టి అధికారం లేదు. కాబట్టి ప్రియమైన వార్లరా, అందుకే చెప్తున్నాడు అందుకే చెప్తున్నాడు మీరు భయపడకండి. మేము తక్కువ వాళ్ళము, చిన్నవాళ్ళము, ఎందుకు పనికిరాని వారము అంటే పిచ్చుక విలువలేంది కదా, మేము విలువలేని వారం, మా జీవితం ఏంటండి, మా బ్రతికి ఏంటండి అన్నట్టుగా మీరు భయపడుతున్నారేమో. భయపడద్దు. ఎందుకంటే ఒక పాట నేను ఒక చరణం పాడతాను.
తన రాజ్యమంతా నీకీయగోరి, తన రాజ్యమంతా నీకీయగోరి, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు, తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు. భయపడకుము ఓ చిన్న మంద, దయగాల మీ తండ్రి పిలచూచున్నాడు. భయపడకుము ఓ చిన్న మంద. కాబట్టి సమస్తాన్ని ఇచ్చే దేవుడు ఉండగా ఎందుకు భయపడాలి? ఈ భూలోకంలో మనం ఎందుకు భయపడాలి? చిన్న మంద భయపడకు అని లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో దేవుడు ఎంత చక్కగా చెప్తున్నాడు. భయపడద్దు, నేనే భయపడకుడి. అంటే ఈ లోకంలో మనల్ని భయపెట్టేటి ప్రతిరోజు ఎదురవుతూనే ఉంటాయి. ప్రతిరోజు మన జీవితంలో మనల్ని భయపెట్టే కార్యక్రమాలు, మనం భయపెట్టేటువంటి పరిస్థితులు, భయపెట్టే సందర్భాలు మన జీవితంలో ఎన్నో ఎదురవుతూనే ఉంటాయి. తస్మత్ జాగ్రత్త, భయపడకు. ప్రభు మనతో ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకాన్ని భయపెట్టినటువంటి పరిస్థితులు ప్రభువుని నమ్ముకొని ప్రభు కొరకు జీవించిన వాళ్ళ జీవితాలు. అర్థమవుతుందా మిత్రులారా? కాబట్టి ఏ విషయంలో ఈరోజు నిజంగా దేవుడి వాగ్దానం ఇచ్చాడంటే చాలా విషయాల్లో మనం భయపడిపోతున్నాం. నేను కూడా చాలాసార్లు అరే ఎట్లా ఏంటి ఇలా అయిపోయింది ఏంటి అని కొంచెం భయమేస్తుంది అనమాట. ఎందుకంటే పరిస్థితులు తారుమారవుతూ ఉంటాయి, పరిస్థితులు తారుమారవుతూ ఉంటాయి. అలాంటప్పుడు తప్పక భయపడే సందర్భాలు బైబిల్లో చాలామంది లోక సంబంధమైన వాటికి భయపడి, ముఖ్యంగా చూడండి, ముఖ్యంగా ఒక గొప్ప రోషం కలిగిన సేవకుడు, రోషం కలిగిన సేవకుడు యెజెబెల్ అనే స్త్రీకి భయపడిపోయాడు. అంటే కొన్నిసార్లు మనము అంత ఉన్నతమైన వారమైన చిన్న చిన్న వాటికి కూడా భయపడుతుంటాం. అర్థమైందా? రండి, రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుండి చదువుతున్నాను. ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతి ఆహాబు యెజెబెలునకు తెలియజెప్పక యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించెను. రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణవల చే చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయునుగాక. కాబట్టి అతడు ఆ సమాచారం తెలుసుకుని లేచి తన ప్రాణమును కాపాడుకుంటుకై పోయి యూదా సంబంధమైన బెర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో చెప్పి, తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోనికి పోయి ఒక బధిర వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, ఇక చాలు ప్రభువా, భయపడిపోయాడు. చాలాసార్లు భయపడిపోతూ ఉంటాం. అర్థమైందా? దేవుని భయము లోకం మీద ఉంది. పర్వతాలు కూడా బద్దలైపోతాయి తెలుసా? దేవుడు కంపిస్తే, దేవుడు మాట్లాడితే, దేవుడు గాండ్రిస్తే, దేవుడు ఉగ్రతకి లయమైపోతాయి సమస్తం కూడా. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము, దేవుని భయం ఎలా ఉందో చూడండి. పదకొండవ వచనం, అందుకని నువ్వు పోయి పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండమని సెలవిచ్చినంతటి యెహోవా ఆ వైపున సంచరింపగా బలమైన పెనుగాలు లేచెను. యెహోవా భయమునకు పర్వతములు బద్దలైపోయినాయి. దేవుని భయం ఎంత గొప్ప తెలుసా? అర్థమైందా? పర్వతాలు కూడా బద్దలు చేసేది దేవుని భయం. అలాంటి దేవునికి భయపడక చాలాసార్లు దౌర్భాగ్యులం మనం, దౌర్భాగ్యులం. దేవుని నమ్ముకున్నామనే కానీ అలాంటి దైవికమైన భక్తి లేదు. ఏలియా మంచి దైవజనుడే, ఎందుకో తెలియదు మరి ఆ సమయానికి మరణాపేక్ష వచ్చేసింది. యెజెబెలుకు భయపడిపోయాడు. దేవునికి భయపడాల్సిన ఆయన ఆమెకు భయపడటం ఏంటి? శ్రేష్టమైన వాడు కదా ఏలియా అంటే. మన జీవితంలో కూడా ఇలాంటి నిరాశ ఎదురైతే ఎదురవుతూ వచ్చిందేమో. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు. అవసరమైతే ఆయన కొరకు బలి కావడానికి కూడా సిద్ధపడాలి, కానీ భయపడటానికి వీల్లేదు కదా. అవును, నిజమే కదా. కాబట్టి ఆ విధంగా దేవుని కొరకు బలి కావటానికి కూడా సిద్ధపడిన వారు ఉన్నారు. అవసరమైతే దేవుని కొరకు చనిపోయిన వారు కూడా ఉన్నారు. స్తెఫను చనిపోలేదా? పౌలు అపోస్తలులు దేవుని కొరకు చనిపోలేదా? దేవుని కొరకు బలి కాలేదా? వారి జీవితాలు ఎంతో మాదిరి. వారు భయపడ్డారా? దేనికి భయపడ్డారు? శరీరానికి భయపడ్డారా? మరణానికి భయపడ్డారా? లోక సంబంధమైన వాటికి భయపడ్డారా? భయపడలేదు కదా. ఈరోజు ప్రతి చిన్నదానికి భయపడతారు. ఈరోజు క్రైస్తవు ఒక జబ్బు వచ్చినా భయపడతారు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా భయపడతారు, ఒక పెళ్లి చేయాలన్నా భయపడతారు, ఒక గృహాన్ని కట్టాలన్నా అంటే భయపడడం అంటే గుర్తుపెట్టుకోండి, దేవుడు ముందుకెళ్ళు అన్నప్పుడు భయపడడానికి వీల్లేదు. ఒక ఏదన్నా వ్యాపారం చేయాలన్నా భయపడతారు.
అంటే భయపడడం మంచిదే, జాగ్రత్త కలిగి ఉండాలి. అంటే దేవుడు చెప్తున్నప్పుడు నువ్వు ముందుకెళ్ళాలి. దేవుడు చెప్తున్నా అయ్యో నేను నా వల్ల కాదు, నేను వెళ్ళలేను, నేను చేయలేను, ఓ పరిచర్య చేయాలన్నా భయపడతారు, వాక్యం చెప్పాలన్నా భయపడతారు, పాట పాడాలన్నా భయమే. జాగ్రత్త కలిగి ఉందాం. నువ్వు ప్రభు పక్షాన్ని నిలబడు, ప్రభు నిన్ను ఆదరిస్తాడు. కాబట్టి గొప్ప దైవజనుడైన ఏలియా యెజెబెలుకు భయపడడం ఏంటి? ఇదొక భయంకర విచిత్రమైన విషయం కదా. ఇంత పౌరుషం కలిగిన వాడు చాలాసార్లు మనం కూడా భయపడుతూ ఉంటాం. కాబట్టి ఈరోజు నువ్వు దేనికి భయపడుతున్నావో భయపడకు, జాగ్రత్తగా ఉండు. ప్రభు నిన్ను శ్రేష్టమైన వాడిగా ఉంచాడు, నిన్ను శ్రేష్టమైన వ్యక్తిగా. ఒకవేళ నీ ఒక మందిరాన్ని పోకుండా నీ ఇంట్లో వాళ్ళకి భయపడి బైబిల్ను లోపల పెట్టుకుని వెళ్తున్నావేమో, అసలు బైబిల్ నీ ఇంట్లో వాళ్ళ కోసం అసలు మందిరాన్ని పోవడం మానేసేవేమో, నీ ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటారేమో, నీ బంధువులు, నీ అయినపోయిన వారు, దేవుని సంబంధమైన కార్యక్రమాలు ఏదన్నా ఒక వివాహం చేసుకోవాలంటే నీ ఇంట్లో వాళ్ళకి భయపడి లోక సంబంధమైనవన్నీ తెచ్చిపెట్టుకుంటున్నావేమో. లోక సంబంధమైన వాటికి కాదు నువ్వు భయపడాల్సింది, దేవునికి భయపడు, దేవునికి లోబడు. అప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకై నిన్ను స్తుతిస్తున్నాం. అవును తండ్రి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు. కాబట్టి ఏ విషయంలో అయితే ఈ లోక సంబంధమైన వాటికి, లోక సంబంధమైన మనుషులకి, సైతాన సంబంధమైన వాటికి భయపడుతున్నాము, అలా భయపడక నీ కొరకు నిత్యము జీవించుటకు మా అందరికీ సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఓ దయగల తండ్రి, నీ భయము చేత పర్వతాలు బద్దలైపోయినాయి. కాబట్టి ఆత్మను, దేహమును ఆత్మను నరకంలో త్రోసివేసేవానికి మిక్కిలి భయపడమన్నా. కాబట్టి నీకు భయపడి భయమునుంది పాపము చేయకూడనుంది. కాబట్టి నీకు భయపడి ఈ లోకంలో జీవించడానికి సాయం చేయండి. ఆయన కనికరించండి. మా ప్రియులందరినీ కూడా భౌతిక సంబంధమైన వాటికి ఎక్కడ భయపడక ముందుకెళ్ళటకు నీ యందు విశ్వాసం ఉంచి ముందుకెళ్ళి సహాయం చేయండి. మీరు కనికరించమని ప్రార్థిస్తూ, అనేకసార్లు మేము కూడా ఏలియాల అంత భక్తులం కాకపోయినా కొద్ది గొప్ప భక్తులు ముందుకెళ్తున్నప్పటికీ కొన్నిసార్లు ఆయన ఏలియా వాళ్ళే భయపడే సందర్భాలు ఎన్నో. కాబట్టి అలా భయపడక ముందుకెళ్ళటకు సహాయం చేయమని, మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఆయన ప్రార్థన అవసరాలు కోరుతున్న మా ప్రియులందరినీ కూడా దీవించండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.